హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో మనం latkan తయారు చేసుకునేటప్పుడు నార్మల్గా simple latkan అనమాట. తయారు చేసుకునేటప్పుడు చూసారు కదా, ఇలాగ స్క్వేర్ తీసుకొని మనకి ఎంత సైజు కావాలంటే దాన్ని అలా ఫోల్డ్ చేసి మళ్ళీ మడత పెట్టి దాని మీద కుట్టు వేసేస్తాం. కుట్టు వేసేసి దాన్ని అవతలకు తిప్పేస్తాం. తిప్పేస్తే ఏమవుతుందంటే మనకి latkan తయారవుతుంది. ఒకవైపు చిన్న ఇలాగ పొడుచుకొచ్చినట్టు కొంచెం ఎక్స్ట్రా పార్ట్లా తోకలాగా వస్తుంది అనమాట. చూడండి, నేను చూపిస్తున్నాను, చూసారు అది ఆ ఎక్స్ట్రా కొంచెం అలా ఎక్స్ట్రాగా రాకుండా ఉండాలి అంటే మనకి ఎలా చేసుకోవచ్చు అనుకుంటే, ఇప్పుడు నేను చూడండి నెక్స్ట్ రెండో చూపిస్తున్నాను. సేమ్ అదే స్క్వేరు, సేమ్ అలాగే మడత పెట్టాలి, సేమ్ అలాగే థ్రెడ్ పెట్టాలి, సేమ్ అలాగే మడత పెట్టాలి. తర్వాత ఇక్కడ ఈ ఎక్స్ట్రా ఉంది కదా కింద వైపు, ఈ కింద వైపు పైదాని పై వైపుకి, కింద దాని కింద వైపుకి చిన్నది కొంచెం ఫోల్డ్ చేసి అప్పుడు సేమ్ ఫస్ట్ మనం ఎలాగైతే స్టిచ్ చేసామో ఫస్ట్ దానికి అలాగే స్టిచ్ వేయాలి. వేసేసి ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని కట్ చేసేసి ఇప్పుడు తిరగేసామనుకోండి, ఆ తోకలా ఉన్న పార్ట్ రాదనమాట. చూడండి చూపిస్తాను నేను. చూసారు కదా, కింద ఎక్స్ట్రాగా ఉన్న ఇందాక చూపించాను కదా, అది రాదు. చూసారా, ఇప్పుడు దీనికి కనిపిస్తుంది ఫస్ట్ దానికి, దీనికి అలా కనిపిస్తుంది అనమాట.